సరే, ఏంటి వక్ఫ్ బిల్ అన్నది, వక్ఫ్ చట్టం అన్నది రావడానికి చంద్రబాబు, నితీషే ప్రధాన కారణం అని చెప్పి అసదుద్దీన్ ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం. వక్ఫ్స్ చట్టానికి వ్యతిరేకంగా భారీ సభలు దేశవ్యాప్తంగా నిర్వహిస్తాం, ఆందోళనలన్నా చేస్తాం తప్పించి దాన్ని అమలు చేసే విధంగా చేస్తే మాత్రం క్షమించేది లేదు అని. ఈ నితీష్కి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఏంటి?
అంటే వాళ్ళ మద్దతుతో కదా ఎన్డీఏ అధికారంలో ఉంది. ఇప్పుడు బీజేపీకి వచ్చినాయి 240 సీట్లు, 240 సీట్స్, మెజార్టీకి 272 కావాలి. సో ఎన్డీఏలో కీలక భాగస్వామ్య పక్షాలు టీడీపీ 16 సీట్లు, మీకు జేడీయూ 12 సీట్లు. 28 సీట్ల మద్దతు లేకపోతే ఆటోమేటిక్గా ప్రభుత్వం నిలబడదు, మీకు బిల్లులు కూడా ఆమోదం పొందవు. ఈ రెండు పార్టీలు కనుక గట్టిగా నిలబడి వ్యతిరేకిస్తే డెఫినెట్గా వక్ఫ్ బిల్లు తెచ్చే ధైర్యము సాహసము బీజేపీ చేసేదే కాదు కదా. సో అందువల్ల అటాక్ చంద్రబాబు నాయుడు టీడీపీ nitish kumar మీద పెట్టడంలో ఉద్దేశం అది. ఎందుకంటే నిరంతరం మేము మైనారిటీల హక్కుల కొరకు నిలబడ్డాం అని చెప్పేటువంటి పార్టీలు రోజు మీకు చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు ముస్లింల మీటింగ్లు పెట్టి చెప్పలేదు, సో ఇఫ్తార్ విందులు పెట్టి.
ఇఫ్తార్ విందుల బీచ్.
కానీ మీరు ఒక కీలకమైన అంశం వచ్చినప్పుడు మీరు ఎటువైపు ఉన్నారన్నది ముఖ్యం కదా, ఉపన్యాసాలు ముఖ్యం కాదు.
అవును.
అందువల్ల జేడీయూ అయినా మీకు టీడీపీ అయినా మీరు లేదు, మీరు ఓపెన్గా బీజేపీ లాగా ఉంటే అభ్యంతరం లేదు, అదొక ఐడియాలజీ, రైట్ are wrong. ఈ దేశంలో హిందూ మెజారిటేరియన్ పాలన కావాలి, సెక్యులరిజాన్ని వ్యతిరేకించే రాజకీయ పార్టీ బహిరంగంగానే లేమి సెక్యులరిజం పట్ల బీజేపీ నాయకుల అభ్యంతరాలు అందరికీ తెలిసిన విషయాలే. అనేక సార్లు సెక్యులరిజం అనే పదమే ఉండకూడదు రాజ్యాంగంలో, అది రాజ్యాంగం డ్రాఫ్ట్ చేసినప్పుడు లేదు, అది మధ్యలో యాడ్ అయింది, ఇలాంటి విమర్శలు చాలాసార్లు చేశారు. So be honest to your ideology. ఈ ప్రశ్న ఎందుకు వస్తుంది అంటే you true to be your ideology ఉంటే హిందుత్వ ఐడియాలజీ లేదు బీజేపీ ఐడియాలజీ వైపు ఉండండి. ఈ దేశంలో మేము డైవర్సిటీకి వ్యతిరేకం, సెక్యులరిజానికి వ్యతిరేకం, ఫెడరలిజానికి వ్యతిరేకం, మేము ఉండండి, అదొక డైమెన్షన్. లేదు మీరు సెక్యులర్ అన్నప్పుడు ఈ దేశంలో మరి why not a uniform law? ఇప్పుడు ఒకవైపు ఉమ్మడి పౌరస్మృతి గురించి బీజేపీ మాట్లాడుతోంది. ఉమ్మడి పౌరస్మృతి కావాలనుకునే పార్టీ ఒక రిలీజియస్ ప్రాపర్టీస్ అన్నిటికీ కలిపి ఉమ్మడి చట్టం ఎందుకు ఉండకూడదు? ముస్లింలకు వేరే చట్టం ఎందుకు? హిందువులకు ఎండోమెంట్స్ చట్టం ఎందుకు? క్రిస్టియన్స్కి వేరే చట్టం ఎందుకు? Bring a secular law, bring a secular law for all religious properties. ఈ దేశంలో ఇవాళ సిక్ ఎండోమెంట్ యాక్ట్ ఉంది, Andhra Pradesh, Karnataka, Tamil Nadu, Bengal Hindu endowment act ఉన్నాయి చాలా రాష్ట్రాల్లో. మీరు అలాగే ఇప్పుడు ఇప్పుడు వక్ఫ్ చట్టం మళ్ళీ సవరిస్తున్నారు. నేను అనేది అంటే మీరు ఉమ్మడి పౌరసమితి కావాలనేవాళ్ళు కదా, అన్ని రకాల పర్సనల్ లాస్, మతానికో పర్సనల్ లా ఉండకూడదు అంటున్నారు కదా. మరి why not a uniform law for one nation one election, one nation one tax, one nation one ration card, one nation one language, one nation one religion? ఇన్ని చెప్పేవాళ్ళు వన్ నేషన్ వన్ లా ఎందుకు ఉండదు ఇక్కడ? దీనికి ఆన్సర్ ఉండాలి కదా. మీకు వక్ఫ్ చట్టాన్ని సవరించే అవకాశం వచ్చినప్పుడు ఎస్ మేము ముస్లింలకే వక్ఫ్ ప్రత్యేక చట్టం ఉండదు, అన్ని మతాల ప్రాపర్టీస్ను గవర్న్ చేసడానికి ఒకటే చట్టం ఉంటుంది అని చెప్పచ్చు కదా. మీరు అంటే బీజేపీ ఐడియాలజీ కదా యూనిఫామ్ లా. ఒకవైపు ఏమో హిందూ దేవాలయాలకు ప్రభుత్వ నియంత్రణ ఏంటి అని అడుగుతారు, మరి ముస్లిం ప్రాపర్టీస్ మీద ప్రభుత్వ నియంత్రణ పెంచుతారు. మీ విధానము మతపరమైన అంశాల్లో ప్రభుత్వ జోక్యం ఏంది అన్నప్పుడు ఏ మతంలోనూ జోక్యం ఉండకూడదు కదా.
అవును
సో అన్నిటికీ ఒకటే ఉండాలి కదా. సో అందువల్ల ఒక సీరియస్ క్వశ్చన్స్ ఎందుకు వస్తున్నాయంటే ఇది క్లియర్. ఇప్పుడు మీకు హిందూ దేవాలయాల్లో హిందూ ఏతరులను నిల్వ చేస్తారా? టీటీడీ బోర్డులో నాన్ హిందూస్ నిల్వ చేస్తామా? అసలు టీటీడీలో అసలు ఉద్యోగాలు కూడా వేరే వాళ్ళు ఉండకూడదని కదా అప్పుడు వాదన. అన్ని ఇటీవల టీటీడీ చైర్మన్ ఆదేశాలు కూడా ఇచ్చాడు కదా, ఎవరైనా మీరు హిందూ ఏతరులు టీటీడీలో ఉద్యోగాలు చేసుకుంటే, ఉద్యోగాలు సెక్యులర్ ఉద్యోగాలు, అది ఏదన్నా ఒక అటెండర్ ఉద్యోగమో క్లర్క్ ఉద్యోగమో, అది కూడా టీటీడీ నిర్వహించే విద్యా సంస్థల్లో ఆసుపత్రుల్లో మీరు ఒక నర్సు ఉద్యోగం చేసినా కూడా నువ్వు అన్యమతస్తులు ఉండకూడదు అంటున్నారు. వాళ్ళు ఏది అక్కడ ఆగమ శాస్త్రాన్ని అమలు చేసేటువంటి ప్లేస్లో కాదు, గుడిలో కాదు, ఓ బడిలో, ఓ విద్యా సంస్థలో, ఒక ఆసుపత్రిలో పనిచేసే దానిట్లో కూడా మతేతరులు ఎలా ఉంటారు అని అడుగుతున్నారు. ఇంత క్లియర్గా. ఇప్పుడు నీకు ఆ మతం వారి కాకపోతే డిక్లరేషన్ సంతకం చేయమని అంటున్నాం. మరి అలాంటప్పుడు వక్ఫ్ చట్టానికి సవరణ చేసి వక్ఫ్ బోర్డులో ఖచ్చితంగా ముస్లిమేతరులు ఉండాలని నిబంధన పెడితే అది ఏ రకంగా అంగీకారం అయితే ఏ మతానికైనా? నువ్వు ఖచ్చితంగా వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతం అవుతే దాన్ని అరికట్టు. కానీ అన్యాక్రాంతం అవడానికి అవకాశాన్ని ఇచ్చింది ఈ చట్టం. విచిత్రం ఏంటంటే ఒకవైపు ఏమో వక్ఫ్ ఆస్తుల్ని అన్యాక్రాంతం అవుతున్నాయి, వాటిని పరిరక్షించడానికి మేము ఈ పని చేస్తున్నాం అని చెప్తున్నారు. కానీ ఏం చేశారు అందులో? అంతకుముందు చట్టంలో లిమిటేషన్ యాక్ట్ ఆఫ్ 1963 వర్తించదు అని ఉంది. లిమిటేషన్ యాక్ట్ ఏంటంటే ఒక ప్రాపర్టీ అడ్వర్స్ పొజిషన్లో 12 years ఉంటే, అంటే 12 ఏళ్ల పాటు నీ ల్యాండ్ నేను ఆక్రమించుకొని ఉన్నా, 12 ఏళ్ళు నువ్వు దాన్ని చూస్తూ ఊరుకుంటూ ఎన్నడూ కేసు పెట్టలేదు. 12 ఏళ్ల తర్వాత నువ్వు కేసు పెడితే కోర్టు అడుగుతుంది ఇన్నేళ్ళ నుంచి ఏం చేశావని.
అడ్వర్స్ పొజిషన్ కింద నాకు హక్కులు వస్తాయి. ఈ లిమిటేషన్ యాక్ట్ అంటారు దీన్ని, ప్రాపర్టీ యాక్ట్లో. ఈ లిమిటేషన్ యాక్ట్ ఆఫ్ 1963 వక్ఫ్ భూములకు వర్తించదు. అంటే 30 ఏళ్ల కింద 40 ఏళ్ల కింద ఆక్రమించుకొని 40 ఏళ్ళుగా నువ్వు అనుభవించినా అది వక్ఫ్ ఆస్తి అయితే ఇప్పుడైనా తీసుకోవచ్చు. ఇది వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా కాపాడుతుంది కదా. మరి ఆ ప్రొవిజన్ తీసేశారు ఇప్పుడు. అంటే మరి ఒకవైపు ఏమో నువ్వేం చెప్తున్నావు, వక్ఫ్ భూముల పరిరక్షణ కొరకు అంటున్నావు, మరోవైపు ఏమో వక్ఫ్ భూములు అన్యాక్రాంతం కావటానికి వీలు కల్పిస్తున్నావు. ఇలాంటి అనేక అంశాలు ఉన్నాయి కనుకనే right to article 26 of the constitution, ప్రతి మతానికి తమ మతపరమైన వ్యవహారాల్ని నిర్వహించుకునే ప్రాథమిక హక్కును భారత రాజ్యాంగం కల్పిస్తుంది. It is the fundamental right to manage one's properties by any religious denomination. అందువల్ల ఇలాంటి ఒక మౌలికమైన అంశాలపైనైనా సెక్యులర్ లీడర్స్ అయిన చంద్రబాబు నాయుడు కానీ nitish kumar కానీ స్టాండ్ ఎందుకు తీసుకోలేకపోతున్నారు? సో ఒక పార్టీతో పొత్తు ఉండడం తప్పు కాదు, కానీ పొత్తు ఉన్నప్పుడు నీ మౌలిక లక్ష్యాలను ఎలా వదిలేస్తావు? సో టీడీపీ కానీ జేడీయూ కానీ they stand for secularism. అలాంటప్పుడు ఇంత వివక్షపూరితమైన చట్టాన్ని పార్లమెంట్లో ఎలా సమర్థించారు అన్న క్వశ్చన్ ఇవాళ తప్పనిసరిగా వస్తుంది. ఎందుకంటే ఈ రెండు పార్టీలు సమర్థించి ఉండకపోతే ఆ బిల్లు తెచ్చే సాహసం మోడీ చేసేవాడు కాదు, బీజేపీ చేసేది కాదు. సో అందువల్ల ఈ చట్టం వచ్చినప్పుడు ఒక స్టాండ్ తీసుకొని అన్ని మతపరమైన ఆస్తులకు ఒకే చట్టం తెద్దాం, మీ విధానమే కదా యూనిఫామ్ సివిల్ కోడ్, మరి ఉమ్మడి పౌరస్మృతి కొరకు అడుగు ముందుకేద్దాం. మీరు రాష్ట్రాల్లో ఉత్తరాఖండ్లో అస్సాంలో ఉమ్మడి పౌరస్మృతి చట్టం తెస్తున్నారు కదా, మరి ఒక మంచి అవకాశం వచ్చింది, అన్ని మతపరమైన ఆస్తులకు ఒకే చట్టం పెడదాం, ఎందుకు వక్ఫ్ చట్టం ఉండాలి ప్రత్యేకంగా ముస్లింలకు? No special treatment for any community, religious property religious property. భారత రాజ్యాంగం అన్ని మతాలకు సేమ్ హక్కులు ఇచ్చినప్పుడు అన్ని మతాల ఆస్తుల పరిరక్షణకు ఒకే చట్టం ఎందుకు ఉండకూడదు అని కనుక చంద్రబాబు నాయుడు nitish kumar స్టాండ్ తీసుకుని ఉండి ఉంటే they could have done a great contribution కదా. బీజేపీని వ్యతిరేకించడం కూడా కాదు, బీజేపీ విధానమే కదా యూనిఫామ్ సివిల్ కోడ్, మీ విధానమే కదా. మోడీ దగ్గరకు వెళ్ళి నరేంద్ర మోడీజీ ఆప్కా పాలసీ అయినా uniform civil code, one nation one law, one election, one nation one law, ఏ ఆప్కా పాలసీ అయినా, ఏ వన్ నేషన్ వన్ లా తెద్దాం అని కనుక గట్టిగా ఈ రెండు పార్టీలు అని ఉంటే ఇవాళ ఈ రకమైన వివక్షాపూరితమైన వక్ఫ్ చట్టం వచ్చేది కాదు కదా.
సార్, ప్రధానంగా ఈ వక్ఫ్ చట్టం అన్నది ఓకే, నితీషు ఇది మోదీ ఇవన్నీ కూడా చుట్టూ తిరుగుతున్నాయి. కానీ చంద్రబాబు నాయుడు టార్గెట్ అన్నట్లుగా ఇది ఉంది. తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఈ విధమైన చట్టాన్ని సమర్థించినప్పుడు ఫ్యూచర్లో దీని ఎఫెక్ట్ ఏ రకంగా ఉంటుంది? ఎందుకంటే అసదుద్దీన్ని హెచ్చరిస్తున్నారు, చంద్రబాబు వారసులను ముస్లింలు విశ్వసిస్తారా అని ఫ్యూచర్లో.
అంటే ఒక చంద్రబాబు నాయుడు నమ్మకం ఏంటి? ఈ ప్రశ్న వాస్తవంగా బీజేపీతో పొత్తు సమయంలో కూడా వచ్చింది. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే మైనారిటీలు వ్యతిరేకిస్తారని. ముస్లింలే కాదు, ఇప్పుడు రేపు క్రిస్టియన్ ప్రాపర్టీస్ పై కూడా వస్తారు. ఆల్రెడీ ఆర్గనైజర్ పత్రికలో జ్ఞానదేవ్ అనే అతను ఆర్టికల్ కూడా రాశాడు. సో ఆయన ఆ ఆర్టికల్ తర్వాత పెద్ద వివాదమయ్యాక కేరళలో క్యాథలిక్ చర్చ్ బీజేపీకి సమర్థిస్తున్నది కనుక, కేరళలో నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ ఉన్నాయి కనుక దాన్ని విత్డ్రా చేసుకున్నారు ఆ చట్టాన్ని, ఆ ఆర్టికల్ను. సో మీకు ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు ముస్లిమ్స్ కన్నా కూడా క్రిస్టియన్స్ ఒక పెద్ద ఇష్యూ అవుతుంది. క్రిస్టియన్ ప్రాపర్టీ మనం చూసాం కదా ఈ మధ్య పాస్టర్ ప్రవీణ్ అంశం ఏ రకంగా పెద్ద సంచలనం కలిగించింది అని. సో అందువల్ల డెఫినెట్గా ఇది ఒక పెద్ద ఛాలెంజ్ అవుతుంది. అయితే బీజేపీతో కలిసినప్పుడు ఈ ప్రశ్న వచ్చింది, కానీ తెలుగుదేశం పార్టీ నమ్మింది ఏంటి, నిజం కూడా జరిగింది ఏంటి అంటే, ఒకటి Muslims and Christians minorities already YSR కాంగ్రెస్కే ఎక్కువ మంది ఓటేస్తున్నారు. అందువల్ల తెలుగుదేశం పార్టీకి బీజేపీతో పొత్తు వల్ల ఆ సెక్షన్ల ఓటు పోవటానికి పెద్దగా ఏమీ లేదు ఒకటి. రెండు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్న తీవ్ర వ్యతిరేకత వల్ల ఇలాంటి ఇష్యూస్ పక్కకు పోయాయి. మూడు, కర్ణాటకలో మీకు జేడీఎస్కు ముస్లిం ఓటు కోల్పోయింది, కానీ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు కోల్పోలేదు అంటే కర్ణాటకలో బీజేపీ నాయకత్వంలోని కూటమిలో జేడీఎస్ చేరింది, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం నాయకత్వంలో కూటమిలో బీజేపీ చేరింది. అంటే BJP is not a dominant player, BJP is junior partner. ఇక్కడ నాయకత్వం వహించేది చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు సెక్యులర్ క్రెడెన్షియల్స్ పైన ఎవరికి అనుమానం లేదు. సో ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ప్రశ్నలు వస్తున్నాయి, కానీ చంద్రబాబు నాయుడు మత రాజకీయాలు నడుపుతాడని అయితే ఎవరు అన్నారు కదా. సో అందువల్ల మైనారిటీల ఓటు పోలేదు ఉన్న రాజకీయ పరిస్థితుల వల్ల. ఇది ఎల్లకాలం ఇలాగే ఉంటుందా? మీకు ఢిల్లీలో అనుభవం చూసాం, ఆమ్ ఆద్మీ పార్టీ సాఫ్ట్ హిందుత్వాలో భాగంగా, అంటే బీజేపీ ఎక్కడ మైనారిటీలతో తమను అంటగట్టి హిందూ ఓటు లాగేస్తుంది అనే భయంతో ఢిల్లీ అల్లర్ల విషయంలో ప్రేక్షక పాత్ర పోషించారు. సిఏఏ నిరసనలు జరుగుతున్నా ఆమ్ ఆద్మీ పార్టీ దూరంగా ఉంది. అంటే ఎక్కడ తమకు హిందూ ఓట్లు పోతాయని. జరిగింది ఏంటి, హిందూ ఓట్లు పోయినాయి, ముస్లిం ఓట్లు పోయినాయి. అంటే ఒక పార్టీ తన ట్రూ క్యారెక్టర్కు నిలబడి ఉండకపోతే ఏం జరుగుతున్న దానికి ఆమ్ ఆద్మీ పార్టీది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. మీకు కర్ణాటకలో జేడీఎస్ ఒక ఉదాహరణ. సో అందువల్ల ఇప్పుడు ఇక్కడ కూడా రేపు ఇవాళ రాకపోయిన ఇష్యూ రేపు వస్తుంది.
అవును.
అంటే దేశంలో బీజేపీ అగ్రెసివ్గా తన ఎజెండా తీసుకెళ్తున్న సమయంలో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఇబ్బందుల్లోకి వస్తుంది. అందుకే ఆ డిమార్కెట్ చేసుకుంటారు. మీకు నాకు ఇప్పటికి గుర్తు, ఈ ఎలక్షన్స్ వచ్చిన వెంటనే లోకేష్ ఎన్డీటీవీకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. దాంట్లో ఎన్డీటీవీ విలేకరు అడుగుతుంది క్లియర్గా క్వశ్చన్ ఏంటంటే, ముస్లింలకు వెనుకబడిన వర్గాలు, ముస్లింలను వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లను సంతుష్టీకరణ రాజకీయాలు, అపీజ్మెంట్ పాలిటిక్స్ అని బీజేపీ అంటుంది. టీడీపీ ఏమంటుంది అంటే లోకేష్ ఒక్క సెకండ్ కూడా తొనుక్కోకుండా it is social justice for us అన్నాడు. అది మా దృష్టిలో సామాజిక న్యాయం అన్నాడు.
ఓకే.
ఇంత క్లియర్గా బీజేపీతో డిమార్కెట్ చేసుకున్నారు. మరి అలా డిమార్కెట్ మాటల్లో చేసుకున్నప్పుడు చేతల్లో చేసుకోవాలి కదా.
అవును.
సో అయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చేవరకు ఏంటంటే మతపరమైన పోలరైజేషన్ లేదు ఒకటి, linguistic identity dominates religious identity. And ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకున్న మౌలికమైన తేడా అది. తెలంగాణలో ఎంఐఎం లాంటి పార్టీల ప్రభావం వల్ల నిజాం ప్రభుత్వ పాలన, రజాకర్ల దుర్మార్గాలు, ఈ హిస్టరీ అంతా ఉండడం వల్ల ఇక్కడ వాస్తవంగా రజాకర్ల అణచివేత వ్యతిరేకంగా ముస్లింలు కూడా పోరాడారు, రజాకర్లకు అనుకూలంగా హిందూ ముస్లింలు కూడా పనిచేశారు. బట్ కానీ ఈ హిస్టారికల్ ఫాల్ట్ లైన్స్ వల్ల తెలంగాణలో మతపరమైన రాజకీయ సమీకరణకు అవకాశం ఉన్నంతగా ఆంధ్రప్రదేశ్లో ఉండదు. ఎందుకంటే Andhra Pradesh has no history of communal polarization. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో ఈ భాషాపరమైన అస్తిత్వం, ఎందుకంటే ఆ రాష్ట్ర ఏర్పాటే భాషా ప్రయుక్త రాష్ట్ర ఏర్పాటు. 1953లో మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి విడిపోయింది ఆంధ్ర రాష్ట్రం భాష ఆధారంగా కదా. మీకు తెలంగాణ ఏర్పాటుకు భాషాపరమైన అస్తిత్వం కారణం కాదు, ప్రాంతపరమైన అస్తిత్వం కారణం. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు 1953లో జరగటానికి భాషాపరమైన అస్తిత్వమే మూలం. అందువల్ల మీకు అక్కడ భాష విషయంలో ఏ మతం అని తేడా కూడా తెలియదు మనకి ఇక్కడ తెలిసినట్లు. సో అందువల్ల భాషాపరమైన అస్తిత్వం మతపరమైన అస్తిత్వాన్ని డామినేట్ చేస్తుంది. ఇప్పుడు మీకు తమిళనాడులో కూడా ఎందుకు మరి బీజేపీ ఎక్స్పాండ్ కాదు అంటే కారణం ఇదే, అక్కడ నీకు మతపరమైన అస్తిత్వం కన్నా తమిళ ఐడెంటిటీ డామినేట్ చేస్తుంది. సో అందువల్ల ఇప్పటికైతే తమకు ప్రమాదం లేదు అని టీడీపీ భావిస్తుంది. కానీ రాబోయే కాలంలో ఈ ప్రశ్న ఖచ్చితంగా టీడీపీకి ఎదురవుతుంది.